కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు. ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యత ఆరు, అగౌరవం ఆరు. ఈ రాశి వారికి గురుడు అట్టాది నుండి తేదీ మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేష రాశిలో దశమ స్థానములో అభుభుడగుట వలన ధాన్య నష్టమును, ధననష్టమును, వృధాభ్రమణమును, బంధుజనులను దూషించుటయును మొదలగు ఫలితములు కలుగును. తేదీ మే రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి వత్సరాంతము వరకు వృషభ రాశిలో ఏకాదశ స్థానములో శుభుడగుట వలన తేజమును, గౌరవాభివృద్ధియును, సర్వకార్యముల యందు జయమును, సౌఖ్యమును, శత్రునాశనమును, మంత్రసిద్ధియును కలుగును. శని అబాది నుండి వత్సరాంతము వరకు కుంభ రాశిలో అష్టమ స్థానములో అశుభుడగుట వలన ప్రయత్న కార్యభంగమును, రోగమును, ధననష్టమును, బంధుమిత్ర ప్రజా విరోధమును, ప్రాణభయమును కలుగును. రాహువు అబ్బాది నుండి వత్సరాంతము వరకు మీన రాశిలో నవమ స్థానములో అశుభుడగుట వలన ధనధాన్య నష్టమును, పశునష్టమును, వృధాభ్రమణమును, కార్య విఘ్నములును కలుగును. కేతువు అబాది నుండి వత్సరాంతము వరకు కన్యా రాశిలో తృతీయ స్థానములో శుభుడగుట వలన శరీర బలమును, కీర్తియు, వివిధ రూపముల ధనలాభమును, సౌభాగ్యమును, మాటపలుకుబడియు సర్వత్రా అనుకూలముగాను ఉండును.
శుభం.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.